హలో గాయ్స్, ఇవాళ ఒక కొత్త కాన్సెప్ట్తో వచ్చేసా. అసలు వరలక్ష్మి వ్రతం ఎలా మొదలైంది, అసలు ఎందుకు చేసుకుంటారో తెలుసా? తెలుసుకుందాం, వచ్చేయండి. దేవో దాతా విధాతారో భృగోహ ఖ్యాతిరసూయత శ్రియం చ దేవదేవస్య పత్ని నారాయణస్య యా. భృగు భార్యల్లో ఒక ఆమె పేరు ఖ్యాతి. ఈ ఖ్యాతికి దాతా విధాత అనే ఇద్దరు కుమారులు పుట్టారు. ఆపై శ్రీ మహాలక్ష్మి పుట్టింది. శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరం తప్పకుండా జన్మించడం వల్ల వరలక్ష్మి అని, భృగువునకు పుత్రిక కనుక భార్గవి అని ఆ తల్లిని జనులు ఖ్యాతించారు. వరములిచ్చే లక్ష్మీదేవి జన్మించడం వల్ల వరలక్ష్మి అని పేరు వచ్చింది. శ్రావణ మాస శుక్ల పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడే విష్ణువుకు ఇచ్చి అమ్మను వివాహం చేశాడు. వివాహాంతరం సాయంత్రం లక్ష్మీనారాయణను ప్రత్యక్షంగా ఆసనంపై కూర్చోబెట్టి భృగు మహర్షి వరలక్ష్మి వ్రతం ఆచరించాడు. వరలక్ష్మి వ్రతం చేసిన వారికి సకల శుభములు కలిగి అమ్మవారి దివ్య కటాక్షం లభిస్తుంది. వరలక్ష్మి వ్రతాన్ని స్త్రీలు పురుషులు అందరూ చేసుకోవాలి. పురుషులు చేస్తే ధనం పెరుగుతుంది, భార్యాభర్తలు ఆనందంగా ఉంటారు. స్త్రీలు చేస్తే సౌభాగ్యం కలుగుతుంది. ఇద్దరూ కలిసి చేస్తే జీవితం కాలం సంతోషంగా కలిసి ఉంటారు. వ్రతంలో భాగంగా ఒక మండపం పెట్టుకుని నూతన వస్త్రాన్ని పరిచి కలిస స్థాపన చెయ్యాలి. కలిసంలో అమ్మవారిని ఆవాహనం చేసి షోడశోపచార పూజ చెయ్యాలి. చారుమతి కథ, భృగు మహర్షి కథ వినాలి. పాయస అన్నం, దద్దోజనం, పులిహోర నివేదించాలి. తాము తిని ఇతరులకు పెట్టాలి. ఇలా చేసిన వారికి జీవితంలో అన్నపానీయాలకు లోటు ఉండదు. కొబ్బరికాయ ఒక్కటికి తక్కువ కాకుండా పానకం, వడపప్పు, చలిమిడి నివేదించాలి. ముత్తైదువులకు పూజించి గాజులు, వస్త్రములు, కాటుక, తాంబూలము ఇవ్వాలి. బ్రహ్మచర్యం, దీక్ష తప్పనిసరిగా పాటించాలి. నేలపైన పడుకోవాలి. కుదరని వారు కొత్త దుప్పటి పరుచుకుని చెక్క పైన నిద్రించాలి. సాయంత్రం వేళ లక్ష్మీదేవి గుడిలో ప్రదక్షిణాలు చేయాలి. లక్ష్మీనారాయణులు గురు దంపతుల రూపంలో ఉంటారు. గురు దంపతులను పూజించి ప్రదక్షిణ చేయాలి. కుదరని వారు కనీసం గురువుల పటం పెట్టుకుని పూజించాలి. అమ్మవారిని పసుపు కొమ్ములతో అర్చించాలి. శ్రీ సూక్త పారాయణం తప్పకుండా చెయ్యాలి లేదా వినాలి. అమ్మవారిని అష్టోత్తర శతనామావళితో బిల్వపత్రాలతో పూజించాలి. ఇలా చేయడం వలన సంపదలకు లోటు ఉండదు. శక్తిని అనుసరించి స్వర్ణ రజిత దానాలు చెయ్యాలి. అన్నదానం చెయ్యాలి.
కప్పుకోవటానికి పనికి వచ్చే దుప్పటి కానీ శాలువా కానీ మహానుభావులైన గురువులకు దానం చేస్తే భార్యాభర్తలు ఎప్పుడూ ఐకమత్యంతో జీవిస్తారు. ఈ వ్రతమును ఈరోజు అంటే పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం ఆచరించకపోతే చివరి శుక్రవారం చేసుకోవచ్చు.
సంపదలు అనగా ఒక ధనము మాత్రమే కాదు, సంతానం, ఆరోగ్యం, విద్య తదితరులు కూడా. ఇది నేను చెప్పింది కాదండి, వ్యాస విద్య పుస్తకం నుంచి సేకరించినది.